పాండి కాదు, చెట్టు ఎక్కాలి బ్రో.
తెరమంటావు చెప్ప చెత్త
ఒక్క కాక. అరే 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 అరే, అన్నీ ఏం చేయకు రే. Hello guys, welcome back our channel Jungleboy JC. ఇలా ముచ్చట ఏంటంటే
మేమైతే పాల పళ్ళకైతే వచ్చినాం.
కత్తితోటి కోసి కారం పెట్టి.
నన్ను కోస్తారా?
రైట్, చెట్లు ఏడున్నాయి మరి చూసినావా?
నిన్ను కాదురా, ఎందుకురా అట్లా అంటావు?
అవో అక్కడొకటి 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 అక్కడొకటి
ప్రజెంట్ అయితే మల్కపల్లి అనే గ్రామం దగ్గర అడవిలో అయితే ఉన్నాం.
అడవిలో ఉన్నాం
ఉన్నాం.
సో చూస్తున్నారు కదా ఆ సైడ్ మొత్తం ఇవన్నీ చాలా వరకు పాల పండ్ల చెట్లు ఇవన్నీ. లేట్ చేయకుండా అయితే ఇక మేము వెళ్ళేస్తాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
పారా మరి లొంబా
పోదాం,
కదా.
పా మరి
చలో
చలో. మన ఈ చెట్టుని ఎక్కుదాం, నా చెట్టుని ఎక్కుదాం.
అండి పా మరి పా.
ఇక్కడ ముంగట ఉన్నట్టున్నది
ఎడా కాయలు కనబడుతున్నాయా? చెట్టు ఎక్కడం కదా.
ఈ నుంచి కాడతారా ఆయన గుమ్మడికాయలారా అంత పెద్ద
అవలే కానీ అరే నువ్వు అయ్యే గుమ్మడికాయ అంత ఉంటాయి రా, అవలే గింత అంత ఉంటాయి పనికి పని లెక్క దా.
అంత ఇట్టకు బారా అది భయపడతాడు ఇక. చూస్తున్న దోస్తులు, ఈ చాలా వరకు ఈ చెట్లన్నీ పాల పండ్ల చెట్లే. లొంబగాడికి ఇట్లా నిన్న నచ్చిర్రట వాళ్ళ టీంతోని. అరే నిన్ను దొరికినాయి ఆడ కాయలు.
దొరికినాయి, ఇన్ని దొరికినాయి.
అరే తీటాడు
నన్ను జావగొట్టారు, నన్ను జావ.
పని పని పని. అరే నువ్వు రోడ్డు నెంబర్ నడితే కాయలు దొరకవు, ఇంకా చెట్ల వెంబడి పోవాలి.
నాకు ఒక చెట్టు వచ్చింది, ఇది చెట్టు.
ఏ చెట్టు చూస్తున్నారు ఫ్రెండ్స్, చెట్టు అయితే మరీ పెద్దగా ఉన్నది.
చెట్టు మరీ పెద్ద ఉన్నది. కాయలు నిన్ననే కోసిన ఉన్నాయా లేవా?
నిన్ను ఉంటే ఇది కూడా నిన్న నరికినట్టు ఉన్నారు, రోడ్డు చెట్టు ఎక్కి దొరికి కోసుకొని పోయినట్టు కూడా ఉన్నది.
కోసుకుంటే కోసుకోవాలి కానీ అట్లా మండలు నరకద్దురా కదా, అది చిన్న చిన్న మండలు రా.
అందుకే కత్తి తెచ్చుకున్నాం కదా. వావ్, పెద్ద వృక్షమే నడికేళ్ళు ఎవరో కానీ చాలా పుణ్యాత్ములు. ఇప్పుడు ఈ లంబగా పాతి పెడతారా? అరే చెట్టుకు పునఃప్రాణం చేయి.
నాకు మంత్రం మనకు
అరే మీరు ఎందుకు వచ్చిర్రా, నీ ఏం మాట్లాడతారు పని
చెట్టు పాండి కాదు, చెట్టు ఎక్కాలి బ్రో, చెట్టు ఎక్కాలి బ్రో.
లేవు మరి.
నాకు మంచి మాట
పోతుండే పైన
ఇంకో బ్రో, హే బ్రో దొరికింది బ్రో పలక.
తిను బ్రో. ఏమైందిరా?
అరే ఆడుకోరా,
ఏరే అది మంచిగా ఉన్నది.
ఒక 3 లక్షలు పెట్టి కొన్నారా దాన్ని నిన్ననే? అట్లా పడుతుందిరా.
అన్న. మరి దీంతో పాల చెట్టును పడగొట్టి కాయలన్నీ ఏరుకున్నాయి.
రేపటి నుంచి అదే పని చేద్దాం, దాచిపెట్టుకో. ఇవాళ డీజిల్ అయిపోయింది దాంట్లో.
అయిపోయిందా?
మరి నీ డీజిల్ పోయాకే ఖరాబ్ అవుతుంది. పాల పంట
ఈడెప్పుడు అట్లా చూడలే. దరిద్రం ఎట్లున్నా అంటే దోస్తులు, చెట్లు అయితే బొచ్చడు చెట్లు ఉన్నాయి, ఒక్కో చెట్టుకు ఒక్కో కాయ దొరుకుతుంది. ఏడో ఈ లొంబాని మాట్లాడి ఈ సైడ్ వచ్చినాం, ఏ ఫుల్ కాయలనే అన్న అన్నాడు. తీరా చూస్తే చెట్టుకో కాయ ఉన్నది.
చెట్టుకు ఒక్క కాయ కూడా లేదు, ఒక్క చెట్టు మీద 2 కాయలు దొరికినాయి అంతే. అవి కూడా లొంబగాడ తిన్నాడు.
కొత్త అంట తింటాడు లేమన్నా అంటాడు.
మరి గట్లుంటుంది.
చూద్దాం, ఇక్కడ ఇంకో చెట్టు ఉన్నది. మరి దోస్తులు చూస్తారు కదా, ఈ చెట్టే
ఒక్క కాయలేదు,
ఒక్క కాయ కూడా లేదు.
ఒక్క కాయలేదు దొరా, ఒక్క కాయ.
ఈడైతే
ఒక్క గాయలేదు దోస్తులు.
ఆ నెక్స్ట్ సీజన్ చూసారు ఎట్లున్నదో, ఆగో దొరికినట్టున్నది. అరే ఇక అరే కనబడ్డానట్టు తింటా అంటే మనం ఎప్పుడు కవర్లు వేసుకుంటాం రా.
ఎమ్మి
ఊరు రే రే రే
అది ఇష్టం ఉండాలి దోస్తులు. ఇంకా తినబా
ఏం చేద్దాం,
గత్తర పడుతుంది తిన్నామనుకుని కాస్ట్ తొందరగా
దోస్తులు ఇగో
చూస్తారు కదా,
దూపు అవుతుంది.
దీని ఎట్లా పాలేతానే చూడు. ఇగో
ముందు తినిపోడా.
ప్రాక్టీస్ బ్రో, వానికి ప్రాక్టీస్ పిండి బాగా అలవాటు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆడ చెట్టుగా ఉంటుంది ఎదురుగా, మన ఎదురుగా. దానికైతే పండ్లు అయితే ఉన్నాయి, కానీ కోసే విధానం అయితే ఎట్లున్నా అర్థమైతే లేదు.
కాకపోతే
ఎందుకంటే మొత్తం గుబురు గుబురు ఉన్నది, ఇదంతా బల్లిపార్లు అయితే ఘోరంగా ఉన్నాయి.
చెట్టు అంత గాలిగా ఉన్నది, చిన్న పుట్టు ఉన్నది, మనమైతే ఏం చేసామో తెలియదు.
ఇవన్నీ పుల్ల చీమల పుట్టలు రా, జాగ్రత్త. సో మీకు తెలిసే ఉంటాయి ఎర్రచీమలని, ఈ పుట్టలు ఇవన్నీ. అది మొత్తం బల్లిపార పట్టింది. పండ్లు అయితే బాగానే ఉన్నాయి, కనబడుతున్నాయి కదా. అరే నా ముఖం చూస్తాడు రా వాడి పాండి.
కింద చూడు
ఏది
కింద పుట్టుంది,
దాంతో ఎట్లున్నది.
కింద పుట్టుంది, లొంబగాడు మీద ఉన్నాడు
దానిలో పాము వెళ్తుంది. పాము కొడితే దానికి ఏం మందు కొట్టాలో కూడా తెలియదు మాకు.
నాకు తెలుసు.
దా పాడాడు తర్వాత సంగతి ఏమైనా అయితే చూసుకుందాం. అవన్నీ తెంపిరి దెంపలే అనర్థం ఆడ.
అయిపోయింది. ఇగో మా బామ్మ ఒకటి చెప్తాను ఇప్పుడు, చెప్పురు ఇక.
దోస్తులు ఇవన్నీ చెట్లే, అలా అన్నిటికీ లేకుండా దీనికి కొన్ని కారణం ఏంటిది, అవి అన్నింటికి దులిపిర్రు అంటే దీన్ని దులపలే.
లేదు గౌతమ్ అన్న వచ్చి అందుకోపోయిండు ఒక్కొక్క.
ఎందుకంటే ఇదంతా గిట్లున్నది కాబట్టి దీని దగ్గరికి ఎవరు రాలే. అది మనకు అర్థం చేసుకుని మనం కూడా పక్కకు పోవాలి.
నేను చెప్పిన దోస్తులు గౌతమ్ అన్నకి తినకన్నా తినకన్నా రాకన్నా రేపు వీడియో ఉన్నది, రేపు వద్దామన్నా అంటే ఆగలే దోస్తులు.
ఏడా ఏంది ఆగంది దోస్తులు, ఇది ఆయన ఎక్కువ అంటే మన వల్ల కాదు. చక్కగా దీని నీడ కింద ఉంటే ఉన్నది కదా ఆయుధం, కోసి చెట్టు కింద పడే చేరుకుంటాం. ఇదే కథ.
చాలు కానీ అగో లొంబా, అరే గౌతమ్ ఆగరా, అయిపోయింది చెట్టు నరికేసి.
బాగా అయిపోతుంది. పరా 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 పరా
ఓ ఈడికొచ్చిందా? ఊరుకోరు ఊరుకోరు, ఈడికొచ్చింది ఊరుకోరు.
బా ఈయన యాక్షన్కి ఆయన రియాక్షన్ ఏమన్నా సెట్ అవుతుందారా. ఫ్రెండ్ లొంబా ఎక్కురా.
ఎక్కురా.
నా లేవట్టుకో దొక్కరు దాకా ఇప్పకు లేవట్ గంధకు లేవట్.
లేవు.
ఓ 1 2 3 అంటే ఇసురావు నన్ను పైకి ఇసురన్నా.
ఓ ఓ బలే
1 2 3 మళ్ళా
పట్టుకోరా రే.
మస్తు పట్టిర్రు రాడు. డొబ్రా జాగ్రత్త జాగ్రత్త. మొత్తానికైతే లొంబగాడు సాధించిండు సగం వరకు అయితే. ఇక
అమ్మతోడు
కొద్ది పడతలేడు గాడు.
కొద్ది పడితే రోల్ రాయడం లెక్కలో రోలు వద్దు లెక్క.
ఈడితే చెట్టు ఎక్కుతా అండి.
జాగ్రత్త రే.
ఇక లొంబగాడైతే చెట్టు పైకి ఎక్కేసిండు. ఎక్కేసి కవర్ ఎందుకు పడేసినవురా?
గౌతమ్ కింద ఏడతాను.
ఎడతాండ కింద పడేస్తాను కాయల్ని. ఇగో కొంచెం పండ్లను తెంపి పడాయి.
ఏ ఏ ఓరి మింగుడు
ఊపి కూడా మంచిగా ఊపుతాండు.
ఊపుతాను ఒక్క కాయ కూడా పడతలేదు. ఇది ఎందుకు ఊపుతాండో ఎందుకు కవర్లు కింద పడేస్తాడో అర్థమవుతలేదు.
నూపుడు చూడండి.
రెండు కాలు అర్ధులు పెట్టి.
ఇగో లొంబగాడు చెట్టు ఎక్కిండు, గౌతమ్ గారు ఎగురుడు ఎట్లా ఎడతాడు.
ఏరు చెత్త ఏరమంటావు చెప్పా, చెత్త ఏరడం మరి పిక్కలు అంగేరుతాయి.
ఒక్క కాయ పండు పడతలే బాబు, గిడ కాయ పడ్డది. ఇగో
ఆ కాయలే పండ్లు లేవు.
ఓ పండగ.
అది ఇప్పుడు పడేసింది కదా, మొన్న ఎప్పుడు పడితే ఇప్పుడు పండు.
అరే ఏం చేస్తాను వాడా? కొత్త కోయట్లేదా? ఆ గోస అవుతుంది కారా.
సూర్యుని దోస్తులు ఎప్పుడు తడ కొట్టిండు ఆడ పండు, ఆ పండు కూడా కింద వాళ్ళు అడుగు కొట్టిన కాడ. ఒకసారి ఆపినాడు, ఆప్ ఆప్ ఆప్. ఇప్పుడు ఏడవాటదని ఎత్తుకోమంటావురా?
కథ
ఏడవాటదని ఎత్తుకోమంటావు?
దానికి ఓపిక నశించింది. అదే మండపటానికి కొడతాండో కాయలను కొడతాండో అర్థమైతే లేదు. ఏయ్ ఇది కొట్రా, ఎగిరా సరు, కాయలను పడాలి కొట్. అది కొడతానే అసలు.
ఆకలైతే పడతాను కావాలంటే దేవుడు.
గోస గోస అయితే అంది. పరికి పనులు ఏమో కానీ,
సారీ పాల పండ్లు ఏమో కానీ
సారీ పాల పనులు ఏమో కానీ నేను పానం మీదకి వస్తాంది.
లే పడతలేవు బక్కాయలు, పండ్లే కానీ పడతలేవు. ఇంతసేపు కొడితే టిక్కుని రాలాలి. కూర్చున్నాయి కూర్చున్నాయి గమ్మత్తయింది.
అమ్మా
మామకి ఇంజక్షన్
పాల పండ్ల కోసమని తొందర మురుకుతే పరికి పనులు పరికి ముళ్ళు కూర్చున్నా.
కచ్చ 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 కచ్చ. ఆడు ఎందుకు వచ్చిండు, ఏం చేస్తాడు, కొంచెం కూడా ఇంత జ్ఞానం లేకుండా వాయాని.
వాడ పడేసిన ఏరుల్లి ఆడ పడేసిన రియలే.
దోమ మీద అంతా ఏడా దోస్తులు మొత్తానికైతే ఆ చెట్టుకున్న చిన్న చిన్న మండలు అయితే తెంపిండు. దీనికి కొన్ని పండ్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని గౌతమ్ గాడు వావ్ మస్తున్నాయి గారా.
చెప్పరా అంటే ఇటు చూడరా
ఏ నీ మండి నువ్వు తెంపుకునేవు మరి, ఆ నుంచి లడలు అంటావు.
చూడు. అప్పుడు నువ్వు మేము పాల పండు చంపుకుని ఉండదు, నిన్ను పట్టుకుని రుకుని ఉంటుంది. మీరు చూస్తున్నట్టయితే నేను సపరేట్ ఒక చెట్టు పెట్టినా, ఇప్పుడే ఆ చెట్టుకు నా యొక్క పండ్లు కోస్తున్నా.
పండ్లు మీ కష్టానికా? అనే గట్లెత్తా వారు ఒక్క కానీ గోదొక్క ఒక పండిరా ఇవరా. చూసిన ఫ్రెండ్స్, ఇది పాల పండు కాదు, పాలకాయ.
కాయ
ఇది కొంచెం క్లియర్ అయితే లేదు.
పిండితే పాల వస్తాయి.
అరే ఫోకస్ అయితే లేదు ఇంద్రా సెల్లు. దోస్తులు చూస్తున్నారు కదా, ఇదైతే ఫోకస్ అయితే లేదు. మరి ఫోకస్ అవ్వడానికి ఓకే. ఇగో ఇది పాలకాయ, మొత్తం పాలే.
వేసవి కాలంలో అరుదుగా దొరికైన పాల పండ్లు.
చూస్తురుగా పాలు ఎట్లా వెళ్తున్నాయో. ఓ my God, wow.
Yellow colour.
ఇది గ్రీన్ కలర్.
గాయస్ మాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఈ కిస్మిస్లు ఎట్లా తయారవుతాయా అని.
ఏంటి
ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే జూమ్ కెమెరామ్యాన్ షురు కరో, జూమ్ కరో, సోడియో కిస్మిస్
ఓకే డన్. చెప్పు. ఈ కిస్మిస్ ఇదిరా.
అది కిస్మిస్.
కొంచెం నీ మొబైల్ కెమెరా ట్రబుల్ ఇస్తుంది, ఎందుకంటే ఇది ఫోకస్ అవ్వడానికి లేట్ అవుతుంది.
అమ్మతో గాలి రాకుండా దండం పెడుతున్నా.
ఇవాళ ఫ్రెండ్ చెప్పిందిగా.
మొత్తం నా చెయ్యి అయితే గమ్ము గమ్ము అయిపోయింది, కిస్మిస్ టైప్ అయిపోయింది. ఛీ, పోతలే. దోస్తులు చూస్తుర్రు కదా, ఈడు చూడు ఏ కోసం పోయిండు. అరే ఇరా ఇరా దిగు. నీ దానికైతే ఆడు చిన్న చిన్న మండలు కొట్టడంతో కాయలు అయితే కోసేసుకున్నాం.
అన్నయ్య అన్నయ్య, నీకు బ్యాట్ చెప్పాను, రాంపంపాడు.
రామ్ సర్లే, ఆడు తెంపేసిన కత్తి అయితే అంచు కింద పడ్డదట, అది బ్యాడ్ న్యూస్ అంటాడు.
పోయింది అవును.
సరే గౌతమ్, ఇది ఇక్కడ అయిపోయినాక ఈ పక్కన ఒక చెట్టు చూసిన, అక్కడ కొంచెం పెద్ద పెద్ద కాయలతో ఉన్నది. ఓకే, రూపాయి కాయలు వెళ్తాయి అంతే. సో మరి ఆడికి కూడా వెళ్ళొద్దాం.
అన్నయ్య, ఇంకో మండ పడేసినావు
పోరగాళ్ళు చూసిన ఘోరంగా ఒర్రిస్తారు.
దిగురా పడేసిన అంటావు,
ఇక గౌతమ్ అదే ఫుల్ ఇరిటేషన్ వస్తుంది.
కొయ్యలేక.
రే రే మా పోర ఆడు చూడు ఎట్లా.
పెట్టిస్తాడు.
రే దిగు దిగురా రే. చెట్టు ఎక్కిన కర్మ, చెట్టు ఎక్క అన్న కర్మానికి ఆగం చేస్తాను కారు నువ్వు.
లవ్ ఫెయిల్యూర్ అయింది బ్రో వానికి, సావానికి కారణం లేదు, ఈ కారణం పెట్టుకుని వద్దామని చూస్తాను.
రే దిగు, ఇగో బొంగ పడి చుడతా రే లొంబా. రే దిగు. ఆడు ఎట్లా వస్తాడు,
నాకు తెలుసురా నీకు లవర్ ఫెయిల్ అయిందని, ఎందుకు ఇట్లా చేస్తావు?
దిగు రే దిగు, నువ్వు దిగు.
అది కాకపోతే ఇంకో పోరియా, అది కాకపోతే ఇంకో పోరి.
ఏంది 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 ఏంది? అవును
నిన్న అశ్విన్ బ్రేకప్ చెప్పిందని నేను వద్దా పట్టుకొని తిరుగుతాను నేను.
ఏం చేద్దాం, ఇప్పటి నుంచి అమ్మాయిలా పిచ్చి ఉంటే చికాకురా. రే లొంబా,
ఒరే ఎందుకురా అట్లా చేస్తావు?
మమ్మల్ని ఆగం చేస్తావురా నువ్వు. నువ్వు దిగురా చక్కగా, నువ్వు దిగురా,
నువ్వు కావాలనుకుంటే ఒక్కరి వచ్చినప్పుడు చావురా, వీడియో కచ్చి ఎందుకురా పరువు తీస్తావు?
పడలేం పడాలి రానండి. దోస్తులు చూస్తుర్రు కదా, మొత్తానికైతే ఇంతవరకు కష్టపడితే ఈ కాయలైతే వెళ్ళినాయి, ఓ పావు కేజీ వెళ్తాయి. గౌతమ్ గారు అయితే ఇంకైతే తెంపుతాడు.
లేదు బ్రో నాకు ఇరిటేషన్ వస్తుంది బ్రో, కాళ్ళు తెంపలేక అంటాను రా పోయి.
Control control your words. ఏమైంది, అయిపోయిందా? అయిపోయిందా? ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, అయిపోయిందా?
అయిపోయింది అమ్మయ్యా, అయిపోయింది. ఆ కొమ్మలు మొత్తం ఖాళీ కొట్టినాం. ఇంకో రెండు ఉన్నాయి అన్నయ్య, కానీ మీరు వద్దన్నారు.
మరి నువ్వు పడే కథలు ఎట్లాంటి బాధలు వీడియో చూసిన అందరికీ అర్థమైపోయింది ఎట్లాంటి కథలు పడ్డావు.
కాదన్నయ్య.
గా కొసపై ఊతావా మరి? కొసపై ఊతావా?
ఆడ ముచ్చట అది కాదు బాబా, పోరి బ్రేకప్ చెప్పింది నిన్ను తెలుస్తలే, నిన్న నాతో ఏడ్చుకున్న ముచ్చట చెప్పిండు ఆడు.
కాదు, ఎందుకు ఏడ్చినావురా?
ఏ ఏడవలే, అదంత వచ్చే అన్న అన్నకే బ్రేకప్ అయిందట.
చూడు గౌతమ్ గారు.
అవునా?
ఏడుతుండు, ఏడవకురా ఏడవకు ఏడవకు ఏడవకురా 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 ఏడవకు ఏడవకు, నేనున్నారా నేనున్నారా, బాధపడకురా బాధపడకు, ఏడవకు ఏడవకు.
రే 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 అన్నీ ఏం చేయకు రే గౌతమ్, అద్దు, ఆగు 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 ఆగు.
కిడవ కిడవ కనుక్కుంటే మంచిగా నచ్చుతుంది.
మొత్తం ఏడా పడతాడు బొర్లుతాను గాయస్.
ఇగో ఈ చెట్టుకి అయితే ఇక చెట్టు ఎక్కిండు దిగిండు. ఇంకా వేరే మండ ఉండే, వేరే చెట్టు ఉండే, సారీ మండ అంటున్నా.
వేరే చెప్తాను ఎక్కడికి
అక్కడికి దా దా, వీళ్ళిద్దరికి పడతలేదు కానీ దాని
అన్నయ్య నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో
ఏమవుతుంది? ఆడ ఎక్కువ ఏం మాట్లాడిండ్రా? ఏయిరా ఏయిరా ఏయిరా, ఆడ వేసిండు అంతే.
మిస్టికాయ తగిలితే గుర్తాం. ఇక్కడ ఒకటే మంద
దోస్తులు చూస్తారు కానీ అన్నది ఇంతకుముందు ఇదే ఒకటే మండకు బుచ్చుడు కాయలున్నాయి.
చేసానా దా, ఎవరు ఎత్తుకుంటా నన్ను? ఇది ఎత్తుకున్నా చూసినావా? నేను ఎత్తుకున్నా,
చిన్న పిల్లగాడు మళ్ళీ కాయ మరి
ఇక నువ్వు ప్రతిసారి ఎత్తుకుంటే నారా ఇక ఊరిని
మీద ఎక్కతున్నాను, ఎత్తుకున్నాను
నిన్ను ఎత్తుకున్నాడికే పేషెంట్లు అవుతారు రా బాబు.
ఈ సందులో పడి ఎట్టు రావాలరా?
ఎత్తుకున్నాను, గాడికి ఎత్తుకో.
గిల్ల గిల్ల కాలు పెట్టు, గిడ ఒకటి చెప్పులు గిల్ల కాలు పెట్టు చెప్తా. అటు గింత పడుతున్నావు ఏంట్రా? అమ్మా జాగ్రత్త.
ఆగా
ఎక్కినా అటుగా వెళ్ళనా?
ఇంకలే వదులు వదులు.
గుర్తుకో దోస్తులు.
పాక్ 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 అబ్బ దిగింది రా బాబు.
దోస్తులు కెమెరా ఇటు పెట్టు గౌతమ్. ఆడు సూత గింత అంత ఉంది అనుకున్నా కానీ 60 కేజీలు పోరాడు, మామూలు లేడు, అరకింట.
దోస్తులు పాల పండ్లకే నచ్చిన సంగతి మీకు కూడా ఇరికేయండి. ఎండ మాత్రం బాగా కొడుతుంది.
కొద్ది కొడతాను,
దెబ్బలు తాకినారా?
దెబ్బలు తగలగల కానీ
దెబ్బలు తగల కానీ ఎండకు వడదెబ్బలు తగులుతాయి. సో మనం కూడా జాగ్రత్తగా ఉందాం. ఇక పాల పండ్లకి నచ్చినాం కానీ ఇక మా ముగ్గురు కంటే ఇక సరిపోతాయి. ఏమేమి అడ్జస్ట్ అయితే లేండి. ఏమో చిన్న కడుపులో కానీ వీనికేమో డౌట్, ఏం కాదు దేవుని నైవేద్యం చూపెట్టంటే నీకు చూపెట్టి మేము తింటాం. కానీ మాకన్నా ఎక్కువ కష్టపడింది ఈడే. ఇక తర్వాత నేను ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు, వీడియో చూసినాక మీకు కూడా అర్థమవుతుంది. ఇక వీడి కోసం ఒకసారి లైక్లు ఎక్కువ కొట్టుర్రి, ఆనందపడతాడు. కామెంట్లు కూడా ఎక్కువ పెట్టుర్రి వీని గురించి.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి,
ఇక సబ్స్క్రైబ్ అయితే మన అందరి గురించి చేసుకోవాలి, అది మా అందరి గురించి మనందరి గురించి చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇక ఎండ కూడా బాగా కొడుతుంది కాబట్టి మీరు కూడా అటు ఇటు గాయగా తిరగకూడదు దోస్తు.
బాగా కొడుతుంది కానీ
ఇట్లా ఇట్లా చల్లటి ప్లేస్లలో వచ్చి ఇట్లా చట్నీ కాడ కూర్చుండి ఓర్రి కానీ ఎండలకు బండ్ల మీద తిరుగుడు, రోడ్ల మీద నడుసుడు
తిరగకుర్రి, ఉండులి తిరుగుడు నర్సుడు బర్ర బర్ర నిగ్గుడు బండ్లని చేయకుల్లి.
చేయకుర్రి
ఇక ఇంతటితో ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటాను. మీకు నచ్చినట్టే నచ్చుతుంది, నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
అనుకునేంద్రా నచ్చుతుంది బాయ్. ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయరు, మాకైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయరు. ఈ వీడియో
కిందనున్న బెల్ ఐకాన్ని కొట్టుర్రి. పంతులు కాబట్టి కొట్టకపోతుంది పంతులు.
ఎవరు కాలు వేసుకుంటారు?
మన ఛానల్ గుర్తున్నదియా? Jungleboy Jc
ఎందుకు గుర్తుండదురా, వీడియో చూస్తలేరా? Jungleboy Jc ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్,
bye చేసి చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్నీ చేసుకోర్రి.
కిందున్న బెల్లుని.
కిందున్న బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుల్లి. ఇగో ఈయన ఇగో నేను 10 నిమిషాలు చెప్పకుంటుంటే లోడ లోడ వాగుతాడు, అందుకే ఈయన గ్యాప్ లేకుండా మాట్లాడతానా.
ఆయనకు కూడా అర్థమైంది.
సరే గాయ్స్ మరి bye, take care, happy summer.
లంబా.
ఎంజాయ్ చేయర్రి సమ్మర్లా, బర్ర బర్ర నిగ్గా కుర్రి బాలాని. బాయ్ మరిగా.